ప్రజా సమస్యలను పాలకులు వెంటనే పరిరక్షించాలి అని, పరిష్కరించాలి అని, యూరియా కొరతను నివారించాలి అని, తక్షణమే రెవెన్యూ సమస్యలు పరిష్కరించాలి అని, లేకుంటే ప్రజా పోరాటాలకు ఉధృతం చేస్తామని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మట్టిపల్లి సైదులు హెచ్చరించారు. సోమవారం మోతే మండల వ్యాప్తంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలి అని, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీలు అమలు చేయాలి అని, యూరియా కొరతను నివారించాలి అని, రెవెన్యూ సమస్యలు పరిష్కరించాలి అని డిమాండ్ చేస్తూ సిపిఎం మోతే మండల కమిటీ ఆధ్వర్యంలో ఆగస్టు 21 నుండి సెప్టెంబర్ 7 వరకు ప్రజా సమస్యలపై నిర్వహించిన సర్వేలో వచ్చిన సమస్యలు పరిష్కరించాలి అని మోతే తహసీల్దార్, ఎంపీడీఓ కార్యాలయాల ముందు ధర్నా చేపట్టారు. 5 గంటల నుండి 12 గంటల వరకు రైతాంగం యూరియా కోసం ఎదురు చూస్తుంది అన్నారు. 3-4 రోజులకు ఒకసారి లారీ రావడం మూలంగా లైన్లో నిలబడ్డ రైతులకు 1-2 కట్టల యూరియా మాత్రమే వస్తుంది అని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్రంలో 24 గంటల వైద్యం అందేలా చర్యలు చేపట్టాలని, మందుల కొరత నివారించి ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలన్నారు. చల్లపల్లి మల్లయ్య, దోసుపాటి శ్రీనివాస్, కాంపాటి శ్రీను, ఎర్రబోయిన మల్జూర్, బానోతు లచ్చారాం నాయక్, కిన్నెర పోతయ్య తదితరులు పాల్గొన్నారు.
చేస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మోతే తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ రాష్ట్రంలో రైతాంగం మొత్తం ఈరోజు యూరియా కొరతతో చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నది. గత నెల రోజులుగా యూరియా కోసం రైతులు క్యూలను నిలబడి రాత్రి పగలనుకు తేడా లేకుండా ఇక్కడే పడుకొని మరి పస్తులుంటూ కూడా ఈరోజు రైతాంగం కూడా యూరియా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ యూరియాని రైతాంగానికి ఇచ్చే దాంట్లో చాలా మొద్దు నిద్రను వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈరోజు రైతు ఆరుగాలం కష్టం చేసి నాటు వేసి ఈరోజు యూరియా లేక మొత్తం కూడా పొలం కూడా మొత్తం కూడా ఎండిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. పచ్చ రోగం వచ్చి చనిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇక్కడ ఉన్నటువంటి పాలకులు కానీ ఎవరు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. ప్రధానంగా మండల కేంద్రానికి రోజువారీగా వస్తున్నటువంటి మరి యూరియాను మరి ఇక్కడ ఉన్నటువంటి కొద్దిమంది అధికార పార్టీ నాయకులు కానీ ఇతర అధికారులు కూడా కొద్దిమంది మొత్తం కూడా బ్లాక్ మార్కెట్ కూడా యూరియాను తరలిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీని మూలంగా రోజుకు 2 లారీలు వచ్చినా కూడా రైతులకు యూరియా దొరకనటువంటి పరిస్థితి ఉన్నది. అందుకోసమే ఈరోజు సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం, రైతాంగానికి కావాల్సినటువంటి యూరియాను ఈరోజు అందుబాటులో ఉంచాలి. రైతులు కూడా గత నెల రోజులుగా మరి రైతులు మరి ఇక్కడే పడుకుంటారు కాబట్టి సమస్యలు పరిష్కరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ కూడా రెవెన్యూ సమస్యలు కూడా ఉన్నాయి. ఈ మండల వ్యాప్తంగా అనేక మంది రైతులు కూడా ఇక్కడ రెవెన్యూ సమస్యల పరిష్కారం కోసం రోజు వందలాది మంది కూడా తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతా ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ కానీ అధికారులు కూడా ఎక్కడ కూడా వచ్చినటువంటి రైతుల పట్ల ఎక్కడ కూడా ఏమాత్రం కూడా జాలి లేకుండా రోజుల కొద్ది నెలల కొద్ది కూడా మరి రైతాంగాన్ని తిప్పుకుంటున్నారు తప్ప ఏ ఒక్క రైతు కూడా ఈరోజు రైతాంగ సమస్యలు రెవెన్యూ సమస్యలు పరిష్కరించట్లేదు. అదేవిధంగా సాదా బైనామాలు కూడా మరి చేయాలని చెప్పేటి కోర్టు డైరెక్షన్ ఇచ్చింది. కానీ ఇంతవరకు కూడా ప్రభుత్వం నుంచి కానీ ఇక్కడ అధికారుల నుంచి కూడా ఎలాంటి చలనం లేకపోవడం చాలా దురదృష్టకరం. అదేవిధంగా అసైన్మెంట్ భూములు కూడా ఈ మండలంలో అత్యధికంగా ఇక్కడ ఎస్సీలు కానీ అదేవిధంగా మరి బడుగు బలహీన వర్గాల ప్రజలు కూడా ఎక్కువ మంది సేవ చేసుకుంటున్నారు. వాళ్ళకి ఇంతవరకు కూడా వాళ్ళ పట్టా లేకపోవడంతో కూడా వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే రెవెన్యూ సమస్యలు కూడా పరిష్కరించాలి.